నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని చెడు నడత, నేర చరిత్ర ఉన్న హిస్టరీ రౌడీ షీటర్లకు సోమవారం కౌన్సిలింగ్ నిర్వహించి వీఆర్సీ నుండి గాంధీబొమ్మ వరకు ప్రత్యేక పెరేడ్ నిర్వహించామని పోలీసులు తెలిపారు. ఈ పరేడ్లో చిన్నబజార్, వేదాయపాలెం, బాలాజీనగర్ పరిధిలోని సీఐలతో పాటు వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ చేయడంతో పాటు హెచ్చరికలు జారీ చేశారు. నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఈ విధమైన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిరంతరం కొనసాగిస్తామని పోలీసు అధికారులు తెలిపారు.
ఈరోజు అనగా డిసెంబర్ 1వ తారీఖు ఈ నగరంలో వివిధ పోలీస్ స్టేషన్లో నేర చరిత్ర కలిగి ఒక షీట్ మెయింటైన్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ ద్వారా సొసైటీ ఒక సందేశం పంపాలనే ఉద్దేశంతో వాళ్ళ సత్ప్రవర్తనతో ఉండాలని చెప్పేసి వాళ్ళతో ఒక ఊరేగింపు చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళతో ఒక ప్రతిజ్ఞ కూడా చేయించాము. భవిష్యత్తులో ఎటువంటి నేరాలు పాల్పడమని చెప్పేసి, ఒక బాధ్యత గల పౌరుడిగా ఉంటామని చెప్పేసి, వాళ్ళ ప్రవర్తనతోటి మంచి ప్రవర్తనతో షీట్ కూడా కొట్టించేసుకుంటామని చెప్పేసి వాళ్ళతో ఒక కమిట్మెంట్ తీసుకున్నాము. ఈ మాధ్యమంగా నేను అందరికీ చెప్పేదేమనగే, ఈ గాంజా బ్యాచ్ కానీ ఈ గాంజా మత్తులో సేవించున్న వాళ్ళని కూడా ఈ డీ అడిక్షన్ ప్రోగ్రామ్ కూడా పెట్టిస్తాము. అటువంటి వాళ్ళని గుర్తించి భవిష్యత్తులో గాంజాయి తాగే వాళ్ళని ఫస్ట్ నిర్మూలించి వాళ్ళకు డీ అడిక్షన్ పెట్టిస్తే ఆటోమేటిక్గా ఈ గాంజా అమ్మే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా సొసైటీలో మార్పు తేవాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు పుట్టిన శ్రీకారం ఇది.
Hi Nellore, please subscribe to N3 TV.